Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty-four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
ఏఎన్ఎంల సమస్యలను వెంటనే, ఏఎన్ఎంల సమస్యలను వెంటనే, ఏఎన్ఎంలకు పని భారాన్ని, ఏఎన్ఎంలకు పని భారాన్ని, ఏఎన్ఎంలకు పని భారాన్ని, ఏఎన్ఎంల ఐక్యత. ఏఎన్ఎంల ఐటీయూ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఏఎన్ఎంల సమస్యలు పరిష్కారం చేయాలని అన్ని జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నాలు చేస్తా ఉన్నాం. అయితే ప్రభుత్వము ఏఎన్ఎంలు ధర్నా చేయకుండా ఎక్కడికక్కడ పోలీస్ స్టేషన్లో బంధిస్తున్న పరిస్థితి ఉంది. జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు కూడా ధర్నా చేయకుండా ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అని చెప్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఏఎన్ఎంలను అక్రమ అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో బండి పెట్టడం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఏఎన్ఎంలు గత ఇరవై సంవత్సరాలుగా నలభై రెండు యాప్లతోటి నానా ఇబ్బందులు పడుతూ ఆన్లైన్, ఆఫ్లైన్, అట్లాగే ఫీల్డ్ వర్క్ చేస్తా ఉన్నారు. ఈ నలభై రెండు యాప్ల వల్ల వాళ్ళకు మానసికంగా రోగాలు కూడా తయారవుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ సమస్యలు పరిష్కరించకపోగా అక్రమంగా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు. ఈ రోజు ప్రధాన డిమాండ్ ఏదంటే ఎన్సిడి యాప్ ఏదైతే ఉందో ఈ దాని నుంచి మినహాయింపు జరగాలి. అట్లాగే ఏఎన్సీ టార్గెట్లు, డెలివరీ టార్గెట్లకు వీళ్ళు ఫీల్డ్ వర్క్లు ఎప్పుడు ఉండాలి, ఆన్లైన్ వర్క్ ఎప్పుడు చేయాలి. రోజు ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు ఆన్లైన్ పనిచేసే పరిస్థితి ఉంది. రోజు రోజు ఆన్లైన్ పని పెరుగుతూ ఉంది. దానికి తగ్గట్టుగా సౌకర్యాలు లేవు. పెండింగ్ లో అనేక రకాలైన బిల్లులు ఉన్నాయి, పెండింగ్ లో అనేక రకమైన సమస్యలు ఉన్నాయి. కానీ ప్రభుత్వము దీని పట్ల స్పందించకుండా అరెస్టులు చేస్తూ ఉంటుంది. మీరు ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం బంతిని ఎంత తీవ్రంగా కొడితే అంత ఎగురుతుంది, మీ మీద ప్రజా తిరుగుబాటు అనేది వస్తుంది. ప్రజాపాలన పోయి ప్రజా తిరుగుబాటు రాకుండా ఉండాలంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం వెంటనే ఏఎన్ఎంల సమస్యలు పరిష్కరించాలని సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. రమేష్, సిఐటియు జిల్లా కార్యదర్శి, కరీంనగర్.
సెంటర్లు అండి, ఆల్ అర్బన్ హెల్త్ సెంటర్లు. మాది కరీంనగర్లో ఆరు అర్బన్ హెల్త్ సెంటర్లు ఉన్నాయి. మేము అందులో ఏఎన్ఎంలో పనిచేస్తున్నాము. అందరము ఎయిటీన్ నుంచి ట్వంటీ టూ ఇయర్స్ వరకు మా సర్వీస్ ఉన్నదండి. అయితే మేము ఆకులు చేస్తున్నాం. మేము చదివిందే పదో తరగతి. ఆ పదో తరగతికి మేము నలభై రెండు ఆకులు చేస్తున్నామంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మా మీద నెట్టుతూనే ఉన్నారు. అయినా మేము భరించుకొని ఒకటే కదా రెండే కదా అని ఇట్లా చేస్తూనే ఉన్నాం. ఈ సంవత్సరాల నుండి ఎప్పుడైతే మనకు తెలంగాణ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి వెళ్ళి మెల్లిమెల్లిగా మాకు నలభై రెండు ఆకులు మాకు యాడ్ చేసారు. సరేలేండి, మన గవర్నమెంట్ కదా, మన పని కదా, చేస్తాంలే అని మేము చేసినాము. కానీ ఇప్పుడు మాకు పని భారం ఎక్కువైంది. మాకే అన్ని రోగాలు వస్తున్నాయి. బీపీ, షుగర్లు ఇవన్నీ ఏమైతున్నాయి మాకే ఉన్నాయి. మేము ప్రజారోగ్యాన్ని మేము అందరికీ ప్రజలకు సేవలు అందించేటోళ్ళము. మేమే ఈ రోజు మేము సిక్ అయ్యి మేము నానా తంటాలు పడుకుంటాం. మేము ఈ డ్యూటీలు చేసి మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఏ ఏ గవర్నమెంట్ అయినా అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడు వాళ్ళు మమ్మల్ని సతాయించి మమ్మల్ని పట్టించుకోలేదండి. పోనీలే మరి వాళ్ళని మేము వచ్చేసి మళ్ళీ ఈ గవర్నమెంట్ అయినా మేము తెచ్చి మేము సాధించుకున్నాం కదా, మళ్ళీ ఈ కాంగ్రెస్ వాళ్ళనంటే ఇప్పుడు కూడా వీళ్ళు తుంగలో దొక్కేస్తున్నారు. అసలు ఆరోగ్య శాఖ వాళ్ళనే పట్టించుకోవట్లేదు. మేమే ప్రజా ప్రజలందరినీ ఆరోగ్యంగా ఉండాలని చూస్తున్నాము. కాబట్టి ఇప్పుడు మాకు మెయిన్ గా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఎన్సిడి అనేది ఒక ప్రోగ్రామ్ వచ్చిందండి. దాన్ని మేము ఫైవ్ ఇయర్స్ నుంచి ఒకటోసారి చేసినాము, వేల వేల మంది చేసినాము. అది యాప్ మొత్తం ఖరాబ్ అయిందని సెకండ్ సారి వేయించిందండి. ఒక్కొక్కళ్ళము మూడు వేల నుంచి నాలుగు వేల వరకు వేసినాము. మళ్ళీ సెకండ్ సారి మళ్ళీ ఖరాబ్ అయింది, యాప్ అయిందంటే మళ్ళీ వేసినామండి. మళ్ళా ఇప్పుడు మొన్న మాకు ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఏమొచ్చిందంటే ఎన్సిడి యాప్ వేయాలి మీరు, ఇల్లు తిరిగి ఓటీపీ వస్తుంది. అది ఓటీపీ ఎవరు చెప్తారండి? మనకే ఇప్పుడు కాల్ బ్యాక్ చేస్తే ఏమైతుంది, ఓటీపీ చెప్పకండి, సైబర్ నేరగాళ్ళు ఉన్నారు, మీ డబ్బులు పోతాయి అనుకుంటా మనకు రింగ్ టోన్లు వస్తుంది. కాబట్టి మనమే ఇంటింటికి పోయి మేమే ఇప్పుడు ఓటీపీ అడిగినాం అనుకోండి, చెప్పు అంటే కొడతారు మమ్మల్ని. అధికారులు ఎవరైతే ఓటీపీ తతంగం తీసుకొచ్చి మమ్మల్ని ఎన్సిడి ఏమంటారో, రోజొక్కరు మాతో ఏఎన్ఎంతో అధికారులు రావాలి, ఇల్లుకు రావాలి, వాళ్ళే పరిష్కారం చేయాలి. మేము ఏ వర్క్ అయినా చెయ్యమనట్లేదు, మేము కంపల్సరీ చేస్తున్నాము. మమ్మల్ని అర్థం చేసుకోవాలి. మేము ఏ మేము ఏదైతే మేము సాలరీ డిమాండ్ చేసినా దానికి ఏమి ఇయ్యరు మాకు ఆన్సరు. రెగ్యులర్ చేయమంటే రెగ్యులర్ చేయరు, ఎగ్జామ్ రాస్తే దానికి మాకు అసలే విడుదల చేయరు, రిజల్ట్ రాదు, ఏమి రాదు. అసలు ఈ గవర్నమెంట్ ఏంటో చెప్పులు చూడదాం, అడ్డమైన గాడిదలు గెలుచుకుంటా మమ్మల్ని అడ్డదారులు దొక్కించుకుంటా మమ్మల్ని మొత్తం అనారోగ్యం పాలు చేస్తున్నారు. ఈ గవర్నమెంట్ ఎంతవరకు కరెక్ట్ కాదు. మేమైతే ఇప్పుడు మాకు పరిష్కారం ఏమైతే చేయరో కలెక్టర్ మేడం అయినా డిఎంఎన్హెచ్ఓ సార్ ఎవరైనా మాకు ఇవ్వరు. వన్ వీక్ మేము దాటిన తర్వాత మేము అందరము స్టేట్ లెవెల్లో సిఐటి తరఫున మేము సమ్మెకు నోటీస్ ఇచ్చి కంటిన్యూ కూర్చుంటామని మేము రాష్ట్రానికి విన్నవించుకుంటున్నామండి. నా పేరు సంపూర్ణ, కరీంనగర్ అర్బన్ కట్టారాం.